Praise the Lord. దేవుడు ఎప్పుడు ఒక ఉదాహరణ చూపించి ఆయన మాట్లాడేవారు. ఒకసారి కుమ్మరి వాని దగ్గరకు వెళ్ళమన్నాడు తన ప్రజలని. కుమ్మరి అతను కుండను తయారు చేస్తున్నప్పుడు అది చేతిలో విడిపోతే మరలా చక్కగా ఏం చేస్తున్నాడు? అతుకుతున్నాడు. ఒక కుమ్మరి వారికి కుండ తన చేతిలో విడిపోతే కుండను అతికే జ్ఞానం ఉంటే ఈ సర్వలోకాన్ని సృష్టించిన నా యేసయ్యకు ఎంత జ్ఞానం ఉండాలి అంటాడు ఆయన. ఒక ఇంజనీరే ఆకాశం హరిణ్యాలు కట్టగలిగే వింతల్లో వింతైన కార్యాలే ప్రజలే చేయగలిగితే ఆ ప్రజలకి ఆ జ్ఞానం ఇచ్చిన దేవుడైన నాకెంత జ్ఞానం ఉండాలి, నాకెంత వివేకం ఉండాలి. అత్యంత జ్ఞాని అయిన దేవుణ్ణి నేను. భూమిని కట్టిన వాణ్ణి, సముద్రాలను నిర్మించిన వాణ్ణి, ఆకాశ నక్షత్రాలు నియమించిన వాణ్ణి. నా వాక్కు చొప్పున, నా మాట చొప్పున సర్వ సృష్టి కూడా నా కనుసైగలో నడుస్తుండగా లేంది ఈరోజు నీ జీవితంలో ఉన్నటువంటి అల్పమైన కార్యము నేను చేయలేనా అంటున్నాడు. ఈరోజు దేవుని సంఘమా, మీ కుటుంబాల్లో మీ జీవితాల్లో కూడా ఎటువంటి దీనస్థితి, బలహీనమైన స్థితి, విరక్తితో కూడిన స్థితి, బాధాకరమైన స్థితి ఉన్నా ఆ దేవుడు మన అందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. సమాధుల్లో నుండి నేను లేవనెత్తినట్లుగా మీ సమస్యల నుండి లేవనెత్తి మిమ్మల్ని సమభూమిలో నిలబెడతాను. ఈరోజు నువ్వు ఏ స్థితిలో పడిపోయినా నీ దేవుడు లేపుతాడు. దేవుని బిడ్డ అన్నవారు దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. God bless you all.